ఓం తదాత్మా తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరోర్నమః. వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దధాతు. కుబేరాయ వైశ్రవణాయ నమః.
పెద్దలందరూ కూడా మన గంగరాజు గారు చెప్తున్నారు, రేవంత్ రెడ్డి గారు అధికారానికి రాగానే మాకు ఇక్కడ ఇండస్ట్రీస్ ఉన్నటువంటి సమస్యల్ని ఒకే మాటతో సరిచేశారని చెప్పి నేను రాగానే ఆయన చెప్పారు. నాకు బాగా బాగా సంతోషమైంది. సో ఆ రకమైనటువంటి రేవంత్ రెడ్డి గారికి మీరందరూ కలిసి ఇవాళ అభినందించడానికి ఆయన పిలిచారు. ఆయనకి చాలా ఎక్కువ ప్రజలందరూ కూడా మీరందరూ కూడా ఇక్కడికి వచ్చారు.